చిన్నగా దిగండి.
మళ్ళీ ఇప్పుడు ఆడ ఎక్కాలి మళ్ళీ మెట్లు.
అక్కడ ఎక్కాలి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఓకే, ఈ రోజు అయితే ఇంకా మా అమ్మ వాళ్ళని తీసుకురావడానికి అయితే ఖమ్మం వెళ్తున్నాను. ఇన్ని రోజులు ఎందుకు రాలేదని చాలా మంది అడిగారు, అలాగే చెప్పేసాం. నిన్న కూడా అడిగారు, హైదరాబాద్ తీసుకొచ్చారా లేదా ఖమ్మం నుంచి అని చెప్పి ఇంటికి. అయితే నిన్న డాక్టర్ చెకప్ ఉండే, ఆ చెకప్ అయిపోయింది. అయిపోయిన తర్వాత డాక్టర్ గారిని అడిగారు. అడిగితే జర్నీ చేయొచ్చా లేదా అని, అందుకనే తీసుకెళ్ళలేదు ఇన్ని రోజులు. మళ్ళీ ఈరోజు
నిన్న డాక్టర్ గారికి చూపిస్తే డాక్టర్ గారిని అడిగామన్నమాట. డాక్టర్ గారు ఏం చెప్పారు అంటే బస్సు అయితే ప్రయాణం చెయ్యొద్దు, కార్లో అయితే కొంచెం నిదానంగా తీసుకొని వెళ్ళండి అని అన్నారు.
బస్సు అయితే చేయొద్దు, కార్ అయితే అని చెప్పి.
కాబట్టి చెప్పాను కదండి, అందుకే దేనికైనా టైం రావాలి కదా, తీసుకొచ్చారు. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే వాళ్ళ నాన్నగారికి కూడా
ఎస్, బ్యాక్ మొత్తం అంటే మొన్న 2-3 డేస్ నుంచి బాగా పెయిన్ వస్తుందని చెప్పి స్కానింగ్ ఎక్స్రే తీసుకొని వచ్చారు.
వెన్నుపూస అరిగిపోయిందంట.
ఎక్స్రే తీసుకొని వస్తే దాంట్లో ఏమొస్తుందంటే బ్యాక్ వెన్నుపూస ఇవన్నీ ఉంటాయి కదా, అరిగిపోయినాయి అంట. అంటే మా నాన్నకి ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి, అంటే మేము పుట్టక ముందు నుంచి కూడా ట్రాక్టర్ ఉండేది కదా, ఆ ట్రాక్టర్ తోలి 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 డ్రైవింగ్ చేసి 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 అందులో ఒకటి మళ్ళీ 2 వీలరు అవన్నీ కూడా తోలి తోలే వల్ల కొంచెం అరిగిపోతాయి. ఇంకా కొద్దిగా మా నాన్న కూడా రెస్ట్ తీసుకోమని చెప్పారు. 15 డేస్ ఒక 20 డేస్ దాకా రెస్ట్ తీసుకోండి మీరు కూడా అని చెప్పారు. ఇంకా ఇద్దరు రెస్ట్ తీసుకుంటే ఇప్పుడు వాళ్ళకి కష్టం అని చెప్పేసి ఇంకా నేను ఇద్దరిని రమ్మని చెప్పా. ఇద్దరిని కూడా ఇక్కడే ఉండండి, ఇద్దరు వచ్చేసి ఇక్కడే ఉండండి, కొన్ని రోజులు ఇంకా వాళ్ళు ఇక్కడే రెస్ట్ తీసుకుంటారు. మా నాన్న యాక్చువల్గా మా నాన్నకి ఏంటంటే ఇక్కడ ఎక్కువ రోజులు ఉండబుద్ధి అవ్వదు. ఆయనకి ఏంటంటే అక్కడ వాతావరణం కానీ అక్కడ కొంచెం అంతా అటు వెళ్ళడము బయటికి వెళ్ళడము ఇవన్నీ కూడా చేసేవాళ్ళు కదా. ఇక్కడికి వచ్చి మన దగ్గర ఇట్లా కూర్చోవడం అంటే కొంచెం ఆయనకు కూడా ఇబ్బందే. కాకపోతే ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు ఆ స్టెప్స్ కూడా ఎక్కి దిగడం తగ్గించమన్నారు. ఎక్కువ దిగొద్దు, ఎక్కువ ఎక్కొద్దు అని చెప్పారు. ఇక అందుకని ఇద్దరిని తీసుకొని వద్దామని చెప్పి ఇంకా ఈ రోజు బయలుదేరినాము. నిన్నైతే అయిపోయింది చెకప్, మంచిగానే ఉంది అని చెప్పి అన్నారంట డాక్టర్ గారు. ఆ ట్యాబ్లెట్స్ కూడా మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ ఒక 1 మంత్కి మళ్ళీ ట్యాబ్లెట్ ఇచ్చారు. మళ్ళీ 1 మంత్ తర్వాత రమ్మన్నారంట చెకప్కి. ఇది జరిగింది. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేసి మళ్ళీ అక్కడ కొంచెం వీడియో తీస్తాము, చూడండి, కంటిన్యూ అవుతుంది వీడియో కూడా. ఓకే అండి, thank you, thank you, thank you so much. వర్షాలకి. ఓకే అండి, ఇంటికైతే వచ్చేసినాం, లంచ్ కూడా చేసేసినాం. నిన్న పెట్టిన వీడియోలో అడుగుతున్నారు కదా, ఎలా ఉంది అమ్మకి, చెకప్ అయిపోయిందా, ఏమన్నారు చెకప్లో అని కూడా అడుగుతున్నారు. అయిపోయిందండి చెకప్. ఇంకోటి నిన్న చెకప్కి వెళ్తే మళ్ళీ ఇన్ని ట్యాబ్లెట్లు వచ్చినాయి. మా అమ్మ ట్యాబ్లెట్లు ఇన్ని రాసేదాన్ని బాధపడుతుంది, వేసుకోలేకపోతుందంట పాపం. లాస్ట్ టైం కంటే కూడా ఎక్కువ రాసేది కదా మొన్న ఫస్ట్ దానికంటే, ఇప్పుడు మళ్ళా
ఇక ఇవి ఎక్కువ రాసి.
అవి ఎక్కువ రాసేదంట. ఇన్ని వేసుకోవాలా అంటుంది. కానీ మరి తప్పదు కదా. ఒక 10 మంత్స్ వరకు అయితే ఇట్లనే రాస్తారంట, చాలామంది చెప్పారు. ఒక 1 ఇయర్ తర్వాత కొంచెం తగ్గిస్తారంట. ఓకే, చెకప్ అయితే అయిపోయింది. ఇంతకుముందే అడిగిన అమ్మని, మళ్ళీ ఏమన్నారు, అసలు ఎందుకు వచ్చింది అని కూడా అడిగిందంట మా అమ్మ. అడిగితే ఇంకా మరి అంటే జెనెటిక్ వల్ల వస్తుంది, లేదంటే ఇంకెందుకు వచ్చింది అనేది ఇంకెవరం చెప్పలేము కదా ఎందుకు వస్తుంది అనేది. మ్యాక్సిమం కొలెస్ట్రాల్ ఎక్కువ వల్ల మ్యాక్సిమం హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తాయి. కానీ మరి మా అమ్మ ఎక్కువ ఏమి అంటే నాన్ వెజ్, మటన్లు ఎక్కువ మటన్ తినొద్దు అంటారు. ఆ మటన్ కూడా ఎక్కువ తిందు మా అమ్మ. మరి డాక్టర్ గారు అయితే బాగుందని చెప్పేదంట, మంచిగానే ఉంది.
చికెన్ తినను.
ఈసీజీ మళ్ళీ అవన్నీ కూడా స్కానింగ్ ఇవన్నీ తీసేదంట, అంతా బాగుంది, మంచిగానే ఉంది అని అయితే చెప్పేదంట. మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ చెకప్కి రమ్మని చెప్పారు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ సర్దుకొని ఇంకా తీసుకొని వెళ్తున్నా. ఆ ట్యాబ్లెట్లు అన్నీ పెట్టుకో, మర్చిపోకు. మళ్ళీ అవి బీపీ షుగర్లు కూడా రెగ్యులర్గా వాడచ్చు అన్నారా? అడిగినవా అవి?
దానికి దీనికి సంబంధం లేదు.
ఏం లేదు, అవి అవే ఇవి ఇవే.
ఎలర్జీ మరి వస్తుంది అంటే నువ్వు ఎప్పుడు ఏం వాడతావో అదే వాడాలి.
జలుబు చేస్తుంది. మరి ఇప్పుడు హైదరాబాద్ పోతే మరి వాతావరణం మరి ఒకవేళ చల్లగా ఉంటే మరి జలుబు చేస్తే తుమ్ములు వస్తాయి, మరి ఏం కాదన్నారు.
ఏం కాదు,
ఇప్పుడు ఏం కాదు ఇక.
వస్తాయి మరి ఇక మనం చేసేది ఏం లేదు, జాగ్రత్తగా ఉండాలి.
అదే అదే అంటే జస్ట్ స్టార్టింగ్లో అయితే కొంచెం అప్పుడే కాబట్టి చేసింది, కొంచెం ప్రాబ్లం ఉండేది. ఓకే, ఇప్పుడు 2 వీక్స్ అయిపోయింది కదా, కొంచెం సెట్ అయిపోయినట్టే. ఇంకొన్ని రోజులు అయితే ఇంకా మ్యాక్సిమం ఇంకా ట్యాబ్లెట్లు అవన్నీ కూడా వాడుతుంటే ఇంకా అంతా సెట్ అయిపోయింది. ఇంకా మా నాన్న కూడా వస్తున్నాడు, మా నాన్న అన్నం తింటున్నాడు.
ఈ సొమ్ము మా సొమ్ము అదే ఇక
మామూలుగా మా అమ్మ షుగర్ బీపీవే రోజు వేసుకోవాలి, ఇప్పుడు మళ్ళీ అయ్యి ఒకటైనాయి.
యాడికి పోయినా ఇక
ఇంకేం చేస్తాం, తప్పదు ఇంకా పరిస్థితి, టైము అట్లా వచ్చింది.
మందులు వేసుకుంటే రోజు అన్ని మందులు ఎట్ట మింగుతారో అనిపించేది.
అట్లా వేసుకునే వాళ్ళని చూస్తే అట్లా అనిపిస్తుంది.
ఇప్పుడు నాకే వచ్చింది తప్పలేదు వేసుకో.
ఖమ్మంలో కూడా ఇప్పుడైతే హైదరాబాద్ అయితే ఎండ వచ్చింది కానీ మార్నింగ్, ఇప్పుడు ఖమ్మంలో మళ్ళీ మబ్బట్టింది, మళ్ళీ చిన్న చినుకులు వస్తున్నాయి. ఇంకా ఇక్కడ సెట్ అవ్వాలి ఇంకా క్లైమేట్. మళ్ళీ వర్షాలు అయితే ఉన్నాయని అన్నారు, మళ్ళీ ఇంకొక తుఫాన్ వస్తుందంట.
వామ్మో.
6th 7thకి అట్లా రావచ్చని అన్నారు. మరి
ఇక నిండు మునిగిన వాళ్ళు చావటమే.
చాలా ఘోరంగా ఉంది పాపం వాళ్ళ పరిస్థితి.
మన చీటీ కట్టదు నిర్మల పోతే ఇంకా మనం
నాయుడుపేట దగ్గర అవతల అటు దాకా వచ్చినట్టునా? అవును, అటు దగ్గరే ఉంది వాళ్ళకి.
పాపం ఒక నైటీ మీదనే.
బయటికి వెళ్ళిందట. వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ ఎంత ఉందో.
అవును. ఓకే, ఇదంట ఇది పరిస్థితి ఖమ్మంలో. ఇప్పుడైతే ఇంకో నీళ్ళు అయితే తగ్గినాయి. నేను ఇందాక వచ్చేటప్పుడు చూసే వచ్చినాం, అట్నుంచే వస్తాం కదా, వాటర్ అయితే తగ్గినాయి ఏరియాలో. కానీ ఇంకా వాళ్ళ ఖరాబ్ అయిన ఇల్లులు అవన్నీ కూడా పాపం సెట్ అయ్యేలోపు కొంచెం అయితే టైం అయితే పడుతుంది. కొంచెం చాలామంది నష్టం అయితే బాగా, ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది.
చాలా.
ఒక ఆయన కిరాణా షాప్ అతను పాపం 10 లక్షలు అయింట, 10 లక్షల నష్టం జరిగిందంట. అంటే ఇంటికాడ ఇక్కడ షాప్లో అన్నీ కూడా. నేను నిన్న దేంట్లో చూసిన, ట్విట్టర్లో చూసిన, ఖమ్మం అతనే ఆటో నడిపేవాడంట, కానీ నడుము నొప్పి వస్తుందని చెప్పి ఇంకా ఆటో బంద్ చేసి కిరాణా షాప్ పెట్టుకున్నాడంట.
అయ్యా.
ఇప్పుడు ఇంకా ఎట్లా మరి మా పరిస్థితి ఏంది, ఏం అర్థం కావట్లేదు అంటున్నాడు పాపం. ఓకే అండి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. లైటింగ్ లేదు.
వస్తున్నారు ఆంటీ వెలుతురులోకి, చీకటిలోంచి వెలుతురులోకి వస్తున్నారు.
మా సీన్ గారు కూడా వచ్చిండు, వాడు కూడా చాలా కొంచెం బాధపడతాడు, ఎందుకంటే ఇన్ని రోజులు వచ్చింది కదా, మేము లేకుండా వచ్చి వంట చేయడము అవన్నీ చేయడం, అందుకనే
ఇష్టమైన కూరలు తింటాం, ఇష్టమైన కూరలు తింటాం.
ఇప్పుడు ఇష్టమైన కూరలు. <laughs> ఓకే, మళ్ళీ మన వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం, చూస్తూ ఉండండి. మళ్ళీ ఇప్పుడు ఆడ ఎక్కాలి మళ్ళీ మెట్లు.
చిన్నగా దిగండి.
ఎక్కడ హైదరాబాద్?
అక్కడ ఎక్కాలి.
చిన్నదే కానీ మీరు కూడా.
ఇది దిగుడు ఏమో కానీ దద్ది కూడా ఎక్కువ అవుతుంది.
ఇదా
ఇది ఎక్కువ ఎత్తు అయింది కదా.
అప్పుడు సైడ్కి మెట్లు పెడతా అన్నారు.
ఈడ పెడదామని మొన్న పట్టుకునే పెడదాం అనుకున్నా.
ఎక్కడ కూర్చుంటావు?
ఆంటీ ముందు కూర్చోండి, మీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటుంది, ముందు కంఫర్ట్ ముందే కూర్చోండి.
ఈడ ఆపితే ఇక
ఆడ ఆపుతుండ్రు ఎవరన్నా?
ఆడ ఆపితే వెనకాల బండ్లు వచ్చినాయి.
ఎక్కుతారా? చిన్నగా పట్టుకుందాం. ఒకటి.
మనోడు లేపుతున్నాడా? ఎత్తుకొని పోయి
పడుకున్నాడు, పడుకుండు టైం
లేదంటే ఎత్తుకొని పోయేటోడు
వచ్చేటోడు.
వచ్చాడు. ఆగు మరి కొంచెం. నీ మొయిలేతావా?
వచ్చినాక మొదలేస్తావా?
నువ్వే తీసుకున్నావు మరి, కూర్చో కొద్దిసేపు.
అమ్మా.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం. స్లోగా చిన్నగా వచ్చినాం.
డాడీ
వస్తాను,
మలిపిండారా కారు మళ్ళా వేసిందా?
మళ్తుంది మళ్తుంది. కారు ఇక్కడ దాకా వచ్చిందని మరి చందు వాళ్ళ కారు నేను ఇక్కడ దాకా తీసుకొచ్చిన. శ్రీకాంత్ ఉన్న డ్రైవరు ఇప్పుడు వేసుకొని వెళ్తాడు ఇక. ఎందుకంటే మళ్ళీ మీ ఒక్కలైతే అక్కడి నుంచి ఆటోకో మెట్రోకి వస్తాను. ఇంకా మళ్ళీ
ఇదేంటిది?
అమ్మ వాళ్ళు మళ్ళీ దింపి నేను మెట్రోకి ఆటోకి తీసుకురాలేను కదా, అందుకని. ఓకే.